అరే మామ బీచ్కి వెళ్దామా?
సరే ఉండైతే పైడిగొడికి ఫోన్ చేద్దాం.
వీళ్ళకి ఏం పని ఉండదా? ఏగా నాకవ్వదు, చిన్న పని ఉంది.
అరే బీచ్కి వస్తావా? ఆహా సరే. ఈడు ఎక్కడికైనా తిరుగుదామంటే రాడరా, తాగడానికంటే వస్తాడు. ఈ రోజు ఈడికి ఎలాగైనా మస్క కొడదాం.
కాసేపు స్నాపులు చూద్దాం ఉండు. తాగడానికి వెళ్ళిపోయినట్టున్నారు, ఉండు ఫోన్ చేద్దాం. ఒరే ఎక్కడున్నారా?
అరే తాగడానికి వెళ్ళాంరా మేము.
అవునా?
తాగుతున్నాం.
ఒరే నేను వస్తానురా.
వస్తావా? నీకేదో పని ఉందన్నావు.
అయిపోయిందిరా పని.
సరేరా జుత్తాడులో ఉన్నాం.
సరే వచ్చేస్తాను. ఓ ఇంటికి తాళం వేసున్న సమయానికి ఈడు కూడా లేడు. బండి అడుగుదామంటే ఇప్పుడు ఎలా?
దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి.
ఓకే తమ్ముడు సారీగా.
ఏ, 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 నా సైకిల్.
ఇక్కడ ఎవరు లేరు, ఉండు ఫోన్ చేద్దాం. రే ఏరా ఇక్కడ ఎవరు లేరు?
ఒరే అక్కడ ప్లేస్ బాగాలేదని ఇప్పుడే గ్రౌండ్లోకి వచ్చాంరా.
అయితే అక్కడికి వచ్చి ఎలా?
ఆ వచ్చాయి.
ఓకే ఇక్కడ కూడా లేరు, ఎక్కడున్నారా మీరు?
ఇంకో రెండు బీర్లు తేడానికి వచ్చాను, నువ్వు ఆ గట్టు దగ్గర ఉండు.
అక్కడ ఉంటా.
ఇప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్.
ఇక్కడ కూడా లేరు, అసలు ఎక్కడున్నారు వీళ్ళు? ఓ బాబాయ్ దాహం వేసేస్తుంది, అసలు ఎక్కడున్నారు ఏంటి వీళ్ళు?
The number you are trying to call is currently switched off.
A?
Please subscribe my channel.